కాపాడుతూ ఉంటుందమ్మా అని చెప్పనేసరికి, సరే పిన్ని గారు ఈ పువ్వులు తీసుకుని తలలో పెట్టుకోండి, తలలో ఏమీ లేవని చెప్పాను. కానీ అయ్యో డబ్బులు తీసుకురాలేదమ్మా, నీతో మాట్లాడదామని వచ్చాను. ఉందా ప్రభావతి లోపల అనగానే పర్వాలేదు పిన్ని గారు, పువ్వులే కదా, బంగారం భాగ్యం ఏమీ కాదు కదా. పువ్వులు ఇవ్వడం వల్ల ఒక పుణ్యస్త్రీ మరొక పుణ్యస్త్రీకి పువ్వులు ఇవ్వడం వల్ల అంతా మంచి జరుగుతుంది, తీసుకోండి అని చెప్పి పువ్వులు కాస్త ఇవ్వడంతో చాలా thanks అమ్మ మీనా, ఎప్పుడూ నువ్వు సంతోషంగా కలకాలం నవ్వుతూ ఉండాలి అని దీవించి లోపలికి వెళ్ళిపోతుంది. ఏం చేస్తున్నా కామాక్షి, సారీ ఏం చేస్తున్నా ప్రభావతి అనుకుంటూ లోపలికి వెళ్తుంది. ఏంటి కామాక్షి చెప్పా చేయకుండా ఫోన్ చేయకుండా ఎలా వచ్చేసావనగాని ఏమీ లేదు వదినా, ఏం చేస్తున్నావు, ఇల్లంతా ఖాళీగా ఉంది, ఇంతకుముందు మీనా ఉండేటప్పుడు మొత్తం ఇల్లంతా హడావిడిగా అటు తిరుగు ఇటు తిరుగుతూ పనులు చేసేది, ఇప్పుడు మీనా బయట పూల కొట్టు దగ్గరే కదా ఉంటుంది అని చెప్పాను. కానీ అవును పూల కొట్టును వదిలి అస్సలు లోపలికి రావడం లేదు, ఇంట్లో పనంతా కూడా నేనే చేసుకుంటున్నాను అని చెప్పనేసరికి ఎందుకు వదిన అబద్ధాలు ఆడతావు, నీ గుండెల మీద చెయ్యేసుకుని చెప్పు, పని మొత్తం నువ్వే చేస్తున్నావా, మీనా వీలు చూసుకున్నప్పుడు లోపలికి రావడం లేదా, నేను అంతా గమనిస్తూనే ఉన్నాను వదినా, నువ్వే అబద్ధాలు ఆడతావు, ఎందుకు వదినా నీకు మీనా అంటే అంత కోపం, మీనా ఏమీ వేరే అమ్మాయి ఏం కాదు కదా, నీ ఇంటి కోడలే కదా, నీ కొడుకు భార్యే కదా, డబ్బుకు మాత్రమే విలువనిస్తావా, ప్రేమ ఆప్యాయత చూపించే వాళ్ళకు కూడా విలువనివ్వాలి, రేపొద్దుట నీకు ఏదైనా జరగరాంది జరిగితే చూసేది మీనా మాత్రమే, శృతి వచ్చి చూడదు, రోహిణి వచ్చి చూడరు, మీనా మాత్రమే నీకు దగ్గరుండి సేవలు చేస్తుంది, అది నువ్వు అర్థం చేసుకోవాలి అని చెప్పి ఇంకా కామాక్షి వెళ్ళిపోతుంది. ఇది నన్ను నాకెందుకు చెయ్యాలి అనుకుంటూ ప్రభావతి ఉంటూ ఉండగానే ఇంకా నెల రోజులు గడిచిపోతుంది. నెల రోజులు గడిచిపోయేసరికి ఏమండి ఈ మొదటి జీతం నాకు ఇష్టమైన వాళ్ళకి ఇద్దామనుకుంటున్నాను ఎవ అని చెప్పనేసరికి ఎవరికి, మీ అమ్మకా అని చెప్పాను కానీ కాదు మీ అమ్మకి అని చెప్పనేసరికి ఏంటి మా అమ్మకి డబ్బులు ఇద్దామనుకుంటున్నావా, ఇస్తే నిన్ను బొట్లో పడేయడం కోసమే ఇస్తున్నావు అని పెద్ద గొప్పలు చెప్తారు అని చెప్పాను కానీ అలా ఏమి ఉండదులేండి, అత్తయ్య గారు కండం అలవాటే, నాకు పడడం అలవాటే అంటూ ఇంకా మీనా అత్తయ్య అత్తయ్య అని పిలిచేసరికి ఏ ఏంటి అని చెప్పాను కానీ ఇదిగో అత్తయ్య మొదటి నెలలో ఆదాయం వచ్చింది, పెట్టుబడి అంతా తీసేగా ఈ యాభై వేలు మిగిలాయి అంటూ యాభై వేల రూపాయలు కాస్త తీసుకొచ్చి ప్రభావతి చేతిలో పెట్టేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇంకా రోహిణి అయితే ప్రభావతి అలా చూస్తూ ఉంటుంది. ఓ ప్రభావతమ్మ అని చెప్పనేసరికి ఏంట్రా అని చెప్పాను కానీ ఏంటి నా భార్య మొదటి నెల ఆదాయంగా యాభై వేల రూపాయలు తీసుకొచ్చి ఇచ్చేసరికి కళ్ళు రెండు అలా పెట్టి చూస్తున్నావు? లక్షలు మింగినోడు కూడా ఉన్నాడు, ఈ వేలు కూడా మింగేస్తాడు. జాగ్రత్తగా దాచిపెట్టు. ఏ చీటు ఏదైనా వేస్తే ఏ అన్నా అవసరాలకు ఉపయోగపడతాయి. ఇంటి ఖర్చుల కోసం ఎలాగా మేమంతా ఇస్తున్నాం కదా, ఈ డబ్బులు మాత్రం చీటీ వేసుకుంటే దేనికో దానికి ఉపయోగపడతాయి కదా అని చెప్పనేసరికి, ఆ తెలుసులేరా అని చెప్పాను. కానీ ఏమో నాకేం తెలుసు, నువ్వు ఏం చేస్తావో, లక్షలు మింగినోడికి కానీ ఇచ్చేస్తావేమోనని భయమేసి చెప్పాను అని చెప్పనేసరికి సరే సరే అని చెప్పి ఇంకా ప్రభావతి కాస్త డబ్బుల్ని వెంటనే కామాక్షిని పిలిచి కామాక్షికి చీటీ అని వేయమనేసరికి ఎవరి పేరు రాయమంటావు వదినా అని చెప్పాను. కానీ ఇంకెవరి పేరు రాస్తావు, మీనా పేరే రాయి అని చెప్పాను. కానీ ఏంటి మీనా పేరు మీద చీటీ వేస్తున్నావా అనగానే మీనా సంపాదించిన డబ్బులే కదా, మీనా పేరు మీదే చీటీ వెయ్యి అని చెప్పనేసరికి అదంతా కూడా రోహిణి చూస్తుంది. అత్తయ్యకి నా మీద ప్రేమ తగ్గిపోతుంది, మీనా మీద శృతి మీద ప్రేమ పెరిగిపోతుంది. మీనాను అవమానించాలి, ఏదో రకంగా అవమానిస్తేనే కానీ నా కోపం చల్లారదు అని చెప్పి ఇంకా రోహిణి కాస్త అనుకుంటుంది. ఇంకా ఒక రోజైతే రోహిణి ఇంటికి వస్తుంది. మీనా కూడా అప్పుడే షాపు కట్టుకుని ఇంటికి వస్తుంది. ఇంటికి వచ్చేసరికి మీనా కొంచెం కాఫీ పెట్టేస్తావా అని చెప్పాను. కానీ అదేంటి శృతి, అదేంటి రోహిణి, నువ్వు పెట్టి తీసుకొచ్చు తెచ్చుకోవచ్చు కదా, మీనా ఇప్పుడే కష్టపడి బయట నుంచి లోపలికి వచ్చింది కదా, మనలానే కష్టపడుతుంది కదా అని చెప్పాను. కానీ ఏంటి పూలు అమ్మడం కూడా పెద్ద కష్టమేనా శృతి, అక్కడ నుంచుని పూలు అమ్మడమే కదా, నేను అలా ఏంటి పార్లర్లో మసాజులు చెయ్యాలి, అది చెయ్యాలి, ఇది చెయ్యాలి, జబ్బలు పడిపోతున్నాయి నాకు అని చెప్పనేసరికి అవునా, అయినా మీనా పూలు అమ్మడం కూడా పెద్ద కష్టమే అని ఎలా అంటావు, పొద్దుటి నుంచి నిలబడే ఉంటుంది, మనం కొంతసేపు కాకపోతే కొంచెంసేపు అయినా కూర్చోవడానికి అవకాశం ఉంటుంది, క్లయింట్ వచ్చినప్పుడు మాత్రమే. కానీ మీనా ఎండలో ఉండి అలానే ఎండలో పువ్వులు అమ్ముతూ ఆ వేడి అది అంతా కూడా తనకు తగులుతూనే ఉంటుంది కదా అని చెప్పి శృతి మాట్లాడేసరికి ఇదిగోండి కాఫీ అని చెప్పి ముగ్గురికి కాఫీలు తీసుకొచ్చి ఇస్తుంది ప్రభావతి. మీరు తీసుకొచ్చారేంటంటే అనగానే ముగ్గురు కష్టపడుతున్నప్పుడు ముగ్గురికి సేవలు చెయ్యాలి కదా రోహిణి, ఏంటన్నావు, పువ్వులు అమ్మడం కూడా పెద్ద కష్టమేనా అని అడుగుతున్నావా? కష్టమో కాదో ఒకరోజు పువ్వులమ్మితే తెలుస్తుంది కదా, అంత ఎండలో అక్కడ నిలబడి పువ్వులమ్మితే ఎంత కష్టమో తెలుస్తుంది. అయినా మీనా కష్టపడిన డబ్బులన్నీ కూడా తీసుకొచ్చి నాకే ఇస్తుంది. నువ్వేం చేస్తున్నావు? కేవలం ఐదు వేల రూపాయలు తీసుకొచ్చి నీ తిండి ఖర్చులకి ఇస్తున్నావు అంతే కదా. మీనా అలా ఏం చేయట్లేదు, ఇంట్లోకి ఖర్చులకి ఇవ్వడంతో పాటు ఖర్చులకన్నీ బాలు ఇస్తున్నాడు. ప్రతి నెల సంపాదనగా మీనా కొంచెం డబ్బంటూ తీసుకొచ్చి ఇస్తుంది. పైగా కొంచెం ఖాళీ దొరికినా నేను పిలవకపోయినా కానీ లోపలికి వచ్చి వంట చేసి మరీ వెళ్తుంది. అది మీనా అంటే. మీనాను తక్కువ చేసి మాట్లాడతావేంటి? ఇంకొక్కసారి మీనాను ఏమైనా అంటే మాత్రం అస్సలు ఊరుకోను. ఆఫ్టర్ ఆల్ పువ్వులమ్మడమా? పువ్వులు అమ్మితే తెలుస్తుంది రోహిణి కష్టపడడం అంటే ఏంటో.
నీడ పట్టును ఉండి మనుషులు వచ్చినప్పుడే మసాజులు చేసి రాలేనప్పుడు కూర్చుని ఖాళీగా కబుర్లు చెప్పుకోవడమే కదా. అయినా నువ్వు ఆ పార్లర్ ఓనర్వే కదా, ఆ పార్లర్ ఏమీ నీ సొంత డబ్బులతో ఏమీ పెట్టింది కాదు కదా, నేను ఇల్లు తాకట్టు పెట్టి ఇచ్చిన డబ్బులే కదా ఆ డబ్బులు. మీనా అలా కాదు, వాళ్ళ ఆయన కష్టపడిన డబ్బులతో ఆ పూల కొట్టు పెట్టుకుని కష్టపడి పని చేస్తుంది. కష్టమంతా మీనాది, అలా నిలబడి చేస్తుంది. ప్రతి క్షణం మీనాకు ఎవరూ సహాయం చేయరు, మీనాయే ప్రతి క్షణం కష్టపడుతూ ఉంటుంది. అలాంటి మీనానా అవమానించి మరీ మాట్లాడుతున్నావు. ఇంకొకసారి మీనాను ఏదైనా అంటే మాత్రం అస్సలు ఊరుకోను. ఎవరికి కావాల్సినవి వచ్చి వాళ్ళే పెట్టుకోండి, లేదా నేను పెట్టించేంత వరకు సైలెంట్గా ఉండండి, అంతే తప్ప మీనా రోహిణికి పని చెప్పడం, రోహిణి శృతికి పని చెప్పడం, ఎవరికి ఎవరు ఏమీ పనులు చెప్పనవసరం లేదు. ఎవరికి వాళ్ళే కష్టపడుతున్నారు, ఎవరి పని వాళ్ళే చేసుకోండి, లేదా నేను చెయ్యాలంటే సమయం పడుతుంది అంతే. బట్టలు ఎవరి బట్టలు వాళ్ళే ఉతుక్కోండి, వాళ్ళ భర్తల బట్టలతో సహా. నేనైతే ఎవరి బట్టలు ఉతకలేను, వంట చేసి పెట్టడానికే నా ఓపిక సరిపోతుంది అంటూ ప్రభావతి చెప్పేసరికి ఒక్కసారిగా రోహిణి షాక్ అయిపోతుంది. శృతి అయితే దానికి పెద్దగా ఏమీ ఫీల్ అవదు. రోహిణి అనుకున్నది జరగలేదని షాక్ అయిపోతుంది. ఏంటిది ఆంటీ రోజు రోజుకి మీనా మీద ప్రేమ పెంచుకుంటున్నారంటే ఏకంగా మీనాని కాఫీ తీసుకురమ్మన్నందుకు నన్నే నా మీదే సీరియస్ అవుతారా? రేపు ఎప్పుడైనా నా గతం గురించి మా నాన్న మలేషియాలో లేడన్న విషయం తెలిస్తే నా పరిస్థితి ఏమవుతుంది, నా బ్రతికేమవుతుంది అంటూ ఇంకా రోహిణి టెన్షన్ పడుతూ గదిలోకి వెళ్ళిపోతుంది. మీనా గదిలోకి వెళ్ళి చాలా సంతోషపడుతుంది. మొట్టమొదటిసారి అత్తయ్య నా గురించి మంచిగా మాట్లాడారు, నేను కష్టపడుతున్నానంటూ అత్తయ్య నన్ను గుర్తించారు అంటూ చాలా హ్యాపీగా ఉన్న మీనా దగ్గరికైతే బాలు వస్తాడు. ఏంటి మీనా ఎంత సంతోషంగా ఉన్నావు, పువ్వులన్నీ అయిపోయాయా అని చెప్పాను. కానీ అది కాదండి, అసలు ఇంట్లో ఏం జరిగిందో తెలుసా అంటూ బాలుని కూర్చోపెట్టి మొత్తం చెప్పేసరికి, ఏంటి మా ప్రభావతమ్మ నిన్ను వెనకేసుకొచ్చిందా, నీకు పనులు చెప్పొద్దు అని చెప్పిందా, నువ్వు కష్టపడుతున్నావని అంటుందా, అమ్మో అమ్మో మా ప్రభావతమ్మలో ఇంత మార్పు వచ్చిందా, నాకు చాలా సంతోషంగా ఉంది అంటూ బాలు తెగ సంతోషపడిపోతాడు. చూద్దాం మీరు రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.